Welcome back to evening edition. Party కోసం కష్టపడే వారికి ప్రాధాన్యం ఇస్తామన్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నాలుగు నెలల్లోనే ఏపీలోని కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ ఫెయిల్ అయిందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ తరపున చేపట్టనున్న కార్యక్రమాలపై అనుబంధ సంఘాలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ పిలుపునిస్తే పై స్థాయి నుంచి కింది వరకు ప్రతి ఒక్కరూ కదలి రావాలని సూచించారు వైసీపీ అధినేత.
సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం, తదనంతర పరిణామాలతో రాష్ట్ర వ్యాప్తంగా స్తబ్దుగా ఉంది వైసీపీ. వివిధ అంశాలపై పార్టీకి చెందిన కొందరు నేతలు కొన్ని జిల్లాల్లో ఉన్న క్యాడర్ స్పందిస్తున్నా చాలా చోట్ల నిశ్శబ్దం రాజ్యమేలుతున్న పరిస్థితి. ఇలాంటి వేళ పార్టీ లీడర్లను, క్యాడర్ను పూర్తి స్థాయిలో యాక్టివేట్ చేసేందుకు సిద్ధమయ్యారు వైసీపీ అధినేత ys jagan. ఇందులో భాగంగా పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులతో సమావేశం నిర్వహించారు. పార్టీకి కళ్ళు చెవులుగా పనిచేసే అనుబంధ విభాగాలకు సంబంధించిన నాయకులతో పలు అంశాలపై విస్తృతంగా చర్చించారు ys jagan. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలైందన్నారు. ఇప్పటి వరకు సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదంటూ సెటైర్లు వేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అబద్ధాలు, మోసాలపై ప్రజల్లో ఆగ్రహం వెల్లువెత్తుతోందన్నారు. ప్రభుత్వ వ్యతిరేక స్పష్టంగా కనిపిస్తోందన్న ఆయన ప్రజల కోపాగ్నిలో కూటమి సర్కారు దహించుకోపోవడం ఖాయమన్నారు. అన్ని విషయాల్లోనూ ఈ ప్రభుత్వం కుప్పకూలిందని విమర్శించారు వైసీపీ అధినేత జగన్.
ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టల. మొట్టమొదటిసారి చూస్తా ఉన్నాం రాష్ట్రంలో తొలిసారిగా, ఎప్పుడు దేశ చరిత్రలో జరగల, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడల, రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టల ఇంతవరకు రాష్ట్రంలో. ఇప్పటికి కూడా రాష్ట్రంలో only vote on account budget. ఎందుకనంటే ఆ రా ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆ పొద్దుల్లో దీనికి ఈ స్కీమ్కి ఎంత, ఈ స్కీమ్కి ఎంత, ఈ స్కీమ్కి ఎంత, ఈ స్కీమ్కి ఎంత అని చెప్పాల. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కన్నా ఈ స్కీమ్ కింత, ఈ స్కీమ్ కింత, ఈ స్కీమ్ కింత అని కానీ చెప్పకపోతే ప్రజలు చంద్రబాబు నాయుడును కొడతారేమో, తిడతారేమో అని భయపడి ఏకంగా బడ్జెటే చంద్రబాబు నాయుడు పెట్టని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ ఏమైనాయి, సూపర్ సెవెన్ ఏమైనాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒకవైపున ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా అమలు కాకపోగా, మరోవైపున పూర్తిగా చదువులైతే పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, అమ్మఒడి, రైతు భరోసా, స్కూళ్లు, ఆసుపత్రుల అభివృద్ధి సహా అన్నీ పోయాయని ఆరోపించారు వైసీపీ అధినేత. మూడు నెలల్లోనే లక్షన్నర పింఛన్లు తగ్గించారని విమర్శించారు. ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలేవి అమలు కాకున్నా జన్మభూమి కమిటీలు మాత్రం మళ్లీ వచ్చాయని ఎద్దేవా చేశారు జగన్.
స్కూళ్ళు పోయినాయి, ఫీజు రీయింబర్స్మెంట్లు పోయినాయి, హాస్పిటళ్ళు పోయినాయి, ఆరోగ్యశ్రీలు పోయినాయి, ఆరోగ్య ఆశ్రయాలు పోయినాయి, డోర్ డెలివరీ పోయింది, జన్మభూమి కమిటీలు వచ్చినాయి. సో ఎన్ని కనిపిస్తా ఉన్నాయండి. చదువులు లేవు, చదువులు పోయినాయి, వ్యవసాయం పోయింది, పెట్టుబడి సాయం పోయింది, ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది, ఆర్వీకేలు పోయినాయి, అన్నీ పోయినాయి. పూర్తిగా గవర్నమెంట్ గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము, చదువులు, వైద్యము, మూడు రంగాలు తిరోగమనమే.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలు నెరవేర్చలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు జగన్. దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ పాలన సాగిస్తున్నారని కూటమి సర్కారుపై ఫైర్ అయ్యారు. చివరకు విజయవాడలో వరద నష్టాన్ని అంచనా వేయడంలోనూ ప్రభుత్వ పెద్దలు విఫలమయ్యారన్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత రోజురోజుకు పెరుగుతుండటంతో తిరుపతి లడ్డు అని ఒకసారి, డిక్లరేషన్ అని మరోసారి అంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడ్డారు ys jagan.
మనం మన ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా తప్పు చేయాల. ప్రజలకు చెప్పిన ప్రతి మాట నెరవేర్చడం. మేనిఫెస్టో అన్నది మామూలుగా రాజకీయ నాయకులకు మేనిఫెస్టో ఇస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో వేసే పరిస్థితి నుంచి మేనిఫెస్టో అన్నది ఒక డెఫినిషన్ ఇచ్చి, మేనిఫెస్టో అన్నది నిజంగా ఒక బైబిల్ అని, ఒక ఖురాన్ అని, ఒక భగవద్గీత అని ఒక డిఫ డెఫినిషన్ దానికి ఇచ్చి మొట్టమొదటి రోజు నుంచి కూడా కారణాలు చెప్పకుండా, కారణాలు వెతుక్కోకుండా, కారణాలు చెప్పాల్సి వస్తే కనుక మన ప్రభుత్వంలో మనకున్న కష్టాలు బహుశా ఎక్కడా ఎప్పుడు చూసిండం, ఎప్పుడు చూడని కోవిడ్ లాంటి సమస్యలు కూడా ఎదుర్కొన్నాం. అది కూడా రెండేళ్ళు, అది కూడా రెండు సంవత్సరాలు కోవిడ్ లాంటి సమస్యలు ఎదుర్కొన్నాం. కానీ ఎప్పుడు కూడా ఒకటే చెప్పా, మనల్ని ప్రజలు ఓటేశారు, మనం ఎన్నికలప్పుడు ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినాం, మనం ఇచ్చిన మాట మరో ముప్పై సంవత్సరాల పాటు మన బాటను నిర్దేశిస్తుంది అని చెప్పి. అని ఎప్పుడు కంప్లైంట్ అనేది ఎక్కడ చేయాల. పలానోడు అది చేశాడు, పలానోడు ఇది చేశాడు అని చెప్పి ఎప్పుడు కారణాలు వెతుక్కోలే. చెప్పడమే కాకుండా ఆ నెలలో బటన్లు నొక్కి నేరుగా పథకాలు ఇచ్చిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎప్పుడు జరిగింది.
రాష్ట్ర స్థాయిలో పార్టీని తిరిగి బలోపేతం చేయడమే లక్ష్యమన్నారు వైసీపీ అధినేత. నగరాల నుంచి గ్రామాల వరకు అనుబంధ విభాగాలు పూర్తి స్థాయిలో నిర్మాణం కావాలన్నారు. పార్టీ పిలుపునిస్తే పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ప్రతి ఒక్కరూ కదిలి రావాలని సూచించారు ys jagan.